కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పెనలా ఉమ్మడిగా, ఉప్పెనలా ఉమ్మడిగా, దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని ప్రాణుల కోసం, కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే.
తినడానికి పోలేక రైతులు ఒక ముద్ద పెడితే తింటున్నాం, వస్తున్నాం, మళ్ళీ ఇళ్ళ పనులు చేసుకుంటున్నాం. ఏమీ లేవండి, అన్నీ కొట్టుకొని పోయినాయి. మాకు అనాగతికి బతుకుతున్నామండి. మాకు బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు. ఒక ముద్ద పువ్వు వేస్తారు కానీ నీళ్ళు లేవు, కొంపలన్నీ కొట్టకపోయినాయి, బట్టలు లేవు కట్టుకోవటానికి. తల్లులు పిల్లలు ఆగం ఆగంగా అవుతున్నాం, వానకు తడిసి ఎండకి ఎండినట్టుగా అయిపోతుంది మా బతుకు.
చెలియలి కట్టను తెంచి చెలిమిని మరచి కడలి అనే కాలనాగు కాటేసింది. తాడి ఎత్తు తరగలు తన పడగలుగా, మమతల మాగాణమే మసి అయిపోగా, తెలుగు తల్లి విలపించెను బోరు బోరునా, తెలుగు తల్లి విలపించెను బోరు బోరునా, పొంగే కన్నీరే కృష్ణా గోదావరిగా. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే.
వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, మనుషులమే కొద్దిగా అటు పారిపోయిను. ఇల్లులో ఏమి ఆశించేది లేదు మాకు, అంతా ఆగమైపోయింది. కట్టుకున్న బట్టలతో నెట్టపోయిన అట్టే ఉన్నాం కానీ ఇంట్లో ఒక వస్తువు కూడా లేదు. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయాను పరిస్థితి.
తలుపులు పోయినాయి, ద్వారబంధాలు పోయినాయి, ఇంట్లో ఒక వస్తువు వండుకోవటానికి కూడా లేదు. ఎవరో మీకు దగ్గర పెడితే మేము తినేటట్టు ఉన్నాం. ఇప్పుడు అధికారులు ఎవరు రాలా, మా కోసం పట్టించుకునే వాళ్ళే లేరు మమ్మల్ని. ఇక్కడ రైతులే వచ్చి కొద్దిగా అన్నం పెట్టి పోతున్నారు, అందరికీ వండి వాళ్ళని తిందూరండి అని పిలుస్తున్నారు. పోతున్నాం వస్తున్నాం, ఆ ముద్ద తింటున్నాం, వచ్చి మా పని మేము చేసుకోండి.
అమ్మా అని అలమటించు బిడ్డకేమి తెలుసు, అమ్మ ఇంక రాదని, అమ్మనేది లేదని. బిడ్డ కొరకు తల్లడిల్లు తల్లికేమి తెలుసు, ఆ తల్లికెవరు చూపిస్తారు తన పక్కనే ఉన్న బిడ్డ శవాన్ని. కౌగిట్లో కనుమూసిన ఆలుమగలు వీళ్ళు, కళ్ళే కనిపించక, తన వాళ్ళ పిలుపు వినిపించక, చావు కొరకు ఒంటరిగా బ్రతుకుతున్న ముసలివాళ్ళు. తెలుగు తల్లి సిరిమూవల కంఠహారమే హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయెను. హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయెను. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పనలా ఉమ్మడిగా దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని ప్రాణుల కోసం. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే.
ఒక 200 సంవత్సరాల నుంచి కూడా ఇంత పెద్ద విపత్కర పరిస్థితి ఎప్పుడు రాలేదు. దాదాపు 1000 ఎకరాలకు పైన పంట మునిగిపోయింది. వందల సంఖ్యలో మోటార్లు కొట్టుకుపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి. 200 కుటుంబాలు, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు, రోజువారీ కూలి పనులు చేసుకునే కుటుంబాలకు సంబంధించి మేజర్గా ఎస్సీ కాలనీ, మైనారిటీ కాలనీలలో 200 కుటుంబాలు పూర్తిగా నీట మునిగిపోయి నిత్యావసర వస్తువులు కూడా కొట్టుకొని పోయినాయి. కనీసం వాళ్ళు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఎలా ఉన్నారో మనుషులు అలాగే ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి వస్తువులు లేక అవస్థలు పడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారులు కానీ ఎవరు వచ్చి వీళ్ళ మీద జాలి చూపించిన వాళ్ళు కానీ దయ చూపించిన వాళ్ళు కానీ లేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు.